ఈ సంవత్సరం అన్న మన బతుకులు మారాలరా.
మన బతుకులు మారాలంటే ముందు మనం మారాలిరా.
మనం మారాలంటే మనలో ఉన్న ఆలోచనలు మారాలిరా.
మార్చుకుందాం.
మార్చుకుందామంటే సరిపోదు, ఆ మాట నిలబడాలి.
మాట మీద నిలబడే మొగాలైనా రమని.
ఖచ్చితంగా కాదురా, కానీ ఈసారి పక్కా మాట మీద నిలబడదాం. ఇప్పటికే ముడ్డు కిందికి పాతికేళ్ళు వచ్చినాయిరా. ఈ ఎక్స్ట్రానే బంద్ చేయరు. ఈ సంవత్సరం నుంచి అన్న, ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి అన్న మనం ఒక మాట మీద నిలబడతాం. ఏ ప్రమాణం చేద్దాం, పడురా.
పట్రా.
పడు.
భారతదేశం నా మాతృభూమి.
భారతదేశం నా మాతృభూమి.
మన మన స్కూల్లోకి వచ్చాం ప్రేయర్ చేయడానికి.
ఏమైందిరా?
ఈ రెండు వేల ఇరవై ఐదులా మనం మంచిగా బతుకుదాం, ఒక ఒక రూట్లో వెళ్ళిపోమని ప్రమాణం చేద్దాం. పడురి చెప్తా. ఈ రెండు వేల ఇరవై ఐదులా తిరుడు తాగుడు తాగిన తరిగేదాకా తిరుగుడు బంద్ చేస్తామని,
ఈ రెండు వేల ఇరవై ఐదులా తినుడు తాగుడు తాగిందరిగేదాకా తిరుగుడు బంద్ చేస్తామని,
అడ్డమైనోడు వచ్చి పుక్కిట్ల మందు తాగిపిస్తా అంటే కక్కుర్తి పడి పోమని,
అడ్డమైనోడు వచ్చి పుక్కిట్ల మందాగిపిస్తా అంటే కక్కుర్తిపడి పోమని,
ఇక నుంచి ఏ పని దొరికితే ఆ పనికి రికన్ లేకుండా పోతామని,
ఇక నుంచి ఏ పని దొరికితే ఆ పనికి రికం లేకుండా పోతామని
ఈ రెండు వేల ఇరవై ఐదు మీద ప్రమాణం చేస్తున్నాము.
ఈ రెండు వేల ఇరవై ఐదు మీద ప్రమాణం చేస్తున్నాం.
జై రెండు వేల ఇరవై ఐదు.
జై బాలయ్య.
బాలయ్య కాదురా, రెండు వేల ఇరవై ఐదు.
ఆ,
జై రెండు వేల ఇరవై ఐదు.
జై రెండు వేల ఇరవై ఐదు.
ఉమ్.